నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. ఖతర్ చొరవతో ఆఫ్ఘనిస్తాన్లో నిర్బంధించబడిన ఇద్దరు బ్రిటిష్ పౌరులు విడుదలయ్యారు. విడుదలైన బ్రిటిషర్స్ పీటర్ రేనాల్డ్ మరియు అతని భార్య బార్బీ రేనాల్డ్ దోహాకు చేరుకున్నారని మరియు తరువాత లండన్కు బయలుదేరుతారని ఖతర్ విదేశాంగ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి doctor Mohammed bin Abdulaziz bin Saleh Al Khulaifi తెలిపారు. ఖతర్ మధ్యవర్తిత్వం ద్వారా బ్రిటిషర్స్ బయటపడ్డారని, వారి హక్కులకు భంగం కలిగించకుండా మానవతా విలువలను బలోపేతం చేయడానికి ప్రయత్నించినట్లు వెల్లడించారు. సహకరించిన ఆఫ్ఘన్, బ్రిటిష్ ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలిపారు. సౌదీ క్రౌన్ ప్రిన్స్ మరియు ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ సల్మాన్ సెప్టెంబర్ 22న న్యూయార్క్లో జరగనున్న పాలస్తీనా సమస్య మరియు టూ స్టేట్ సొల్యూషన్ పై జరగనున్న ఐక్యరాజ్య సమితి ఉన్నత స్థాయి సమావేశంలో వర్చువల్ ద్వారా పాల్గొంటారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఏకగ్రీవంగా క్రౌన్ ప్రిన్స్ పాల్గొనడాన్ని ఆమోదించింది. దీనికి సౌదీ అరేబియా మరియు ఫ్రాన్స్ సహా అధ్యక్షత వహిస్తాయి. రెండు స్టేట్ సొల్యూషన్ను ముందుకు తీసుకెళ్లడం, అంతర్జాతీయ మద్దతును సమీకరించడంపై చర్చించనున్నారు. ఇది పాలస్తీనా ప్రయోజనంపై దౌత్యపరమైన మద్దతును కొనసాగించడంలో కీలకమైనదిగా భావిస్తున్నారు. కుమారుడికి టీకా వేసే ప్రక్రియలో జరిగిన వైద్య తప్పిదానికి తండ్రికి 3,50,000 ధీరమ్స్ పరిహారంగా ఇవ్వాలని అబుదాబిలోని ఒక కోర్టు తీర్పు వెలువరించింది. వ్యాక్సినేషన్ సమయంలో వైద్యుడు తప్పు చేశాడని ఆరోపిస్తూ ఆలైన్ నగరంలోని ఒక తండ్రి ఒక ఆసుపత్రి అక్కడి డాక్టర్పై ఫిర్యాదు చేశాడు. డాక్టర్ పొరపాటు శాశ్వత వైకల్యానికి దారితీయకపోయినా వైద్యుడు సరైన స్థలంలో వ్యాక్సిన్ వేయలేదని, సరైన ప్రొసీజర్స్ ఫాలో కాలేదని తండ్రి ఆరోపించారు. కాగా ఈ కేసుపై నియమించిన కమిటీ డాక్టర్ లోపాన్ని నిర్ధారించింది. కేసును విచారించిన కోర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టాన్స్ తండ్రికి అనుకూలంగా తీర్పునిచ్చింది. తండ్రికి 3 లక్షల ధీరమ్స్ను పరిహారంగా చెల్లించాలని ఆసుపత్రి డాక్టర్ను ఆదేశించింది. అయితే ఆ తీర్పుకు వ్యతిరేకంగా డాక్టర్ ఆసుపత్రి అప్పీల్ చేసిన తర్వాత అప్పీల్ కోర్టు తీర్పును సవరించింది. సుప్రీం వైద్య బాధ్యత కమిటీ నివేదికను సమీక్షించిన తర్వాత పరిహారాన్ని 3,50,000 ధీరమ్స్కు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది.
కువైట్లోని హవల్లీ గవర్నరేట్లో అంతర్జాతీయ online gambling network money laundering కు పాల్పడుతున్న ముఠాను క్రిమినల్ సెక్యూరిటీ విభాగాలు అడ్డుకున్నాయని అంతర్గత మంత్రిత్వ శాఖ వెల్లడించింది. సోషల్ మీడియా అప్లికేషన్ల ద్వారా నెట్వర్క్ కార్యకలాపాలపై అందిన సమాచారం ఆధారంగా నెట్వర్క్ ను బర్స్ట్ చేసినట్లు తెలిపింది. ఈ అక్రమ కార్యకలాపాలకు సంబంధం ఉన్న 7 అనుమానితులను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. అరెస్టైన వారిలో 6 ఈజిప్షియన్లు, ఒక సీరియస్ ఉన్నారు. జనరల్ ట్రేడింగ్ సంస్థలు, డెలివరీ కంపెనీలు, హెల్త్ సెలూన్లు మరియు క్లాత్ పర్ఫ్యూమ్ దుకాణాలతో సహా అనేక వాణిజ్య రంగాలను నెట్వర్క్ సభ్యులు ఉపయోగించుకున్నారని దర్యాప్తులో వెల్లడైందని వెల్లడించారు. టర్కీలో నివసిస్తున్న మధ్యవర్తి ద్వారా విదేశాల నుండి నిధులను మనీ లాండరింగ్ చేస్తున్నారని, ప్రతిసారి 25,000 కువైట్ దీనార్ల వరకు ట్రాన్స్ఫర్ చేసేవారని వెల్లడించారు. ఆ తర్వాత నిధులను అనాధికారిక మార్గాల ద్వారా దేశంలోకి తిరిగి తీసుకొచ్చి సభ్యులకు పంపిణీ చేసేవారని అధికారులు తెలిపారు. మొత్తంగా ఈ నెట్వర్క్ చెందిన 1,53,837 కువైట్ దిరమ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు అంతర్గత మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఉత్తర ఆల్ పర్షియా గవర్నరేట్లో గాయపడ్డ వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. Civil defence and ambulance authority CDAA rescue బృందాలు అనేక మంది పౌరుల సహకారంతో వాడిబని రిపీట్ ని మళ్ళీ చూద్దాం. సారీ, షర్కీ అనే కదా ఇది. ఓకే. ఉత్తర ఆల్ షర్కియా గవర్నరేట్లో గాయపడ్డ వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. Civil defence and ambulance authority CDAA rescue బృందాలు అనేక మంది పౌరుల సహకారంతో వాడిబని ఖలీద్లోని మౌంటైన్ నుండి పడిపోయిన పౌరుడిని రక్షించాయి. ప్రథమ చికిత్స అందించి అత్యవసర చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్లు అథారిటీ వెల్లడించింది.
ముహర్రక్ మున్సిపల్ కౌన్సిల్ భవన నిర్మాణాలను నియంత్రించే చట్టానికి ముసాయిదా సవరణను ఆమోదించింది. ఇది నివాస ప్రాంతాలలో నిర్మాణం, కూల్చివేత మరియు తవ్వకం పనులను కొనసాగించడానికి వీలుగా వర్కింగ్ అవర్స్ ను మున్సిపాలిటీ నిర్ణయించడానికి అనుమతిస్తుంది. షూరా కౌన్సిల్ ప్రతిపాదించిన ఈ ముసాయిదా చట్టం ఇప్పుడు అమల్లోకి రానుంది. వర్కింగ్ అవర్స్ షెడ్యూల్ ని నిర్ణయించడానికి స్థానిక పరిస్థితుల ఆధారంగా మినహాయింపులను మంజూరు చేయడానికి మున్సిపాలిటీకి అధికారాన్ని కల్పించారు. రాబోయే చట్టం లైసెన్సింగ్ విధానాలు, ప్రాజెక్టు అవసరాలు మరియు నిర్మాణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను కవర్ చేస్తుంది. స్థానికులకు సౌండ్ అంతరాయం లాంటి ఇబ్బందులు కలిగించకుండా నిర్మాణ పనులైన తవ్వకం, బ్యాక్ఫిల్లింగ్ ను నిర్దిష్ట సమయాల్లోనే కొనసాగించనున్నారు. కొత్త చట్టం అమలుతో మున్సిపాలిటీలోని నివాసులు ప్రాంతాలలో భవన నిర్మాణ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేయకుండా మరింత సమర్థవంతంగా నిర్వహించవచ్చని అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటివరకున్న గల్ఫ్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.